జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో 18వ పాసురం ఉందు మదగళిత్తన్ పాసురానికి చేరుకున్నాం. ఇది చాలా చాలా రసవత్తరమైనది. నిన్నటి 17వ పాసురంలో మనం నందగోపుణ్ణి, యశోదను, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి లేపారా లేదా? లేపారు కదా. అయినా కృష్ణుడు బయటకు రాలేదు. ఎందుకు? ఎందుకంటే కృష్ణుడు ఎవరి మాట వింటాడో ఆ నప్పిన్నై పిరాట్టిని అంటే నీలాదేవిని లేపడం మర్చిపోయారు. అండాల్ తల్లి ఈ పాసురంలో అమ్మవారి ప్రాముఖ్యతను, భార్యాభర్తల అన్యోన్యాన్ని చాలా శృంగార భరితంగా భక్తిపూర్వకంగా వర్ణించబోతున్నారు. స్వామి స్వతంత్రుడు, ఎవరి మాట వినడు. కానీ ఆయనను కట్టిపడేసే శక్తి ఒక్కరికి మాత్రమే ఉంది. ఆమె నప్పిన్నై అంటే నీలాదేవి. ఉదాహరణకి మనం డైరెక్ట్గా నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న ఇది కావాలి అన్నామనుకోండి, నాన్న దానిని ఇవ్వడానికి ఇష్టపడడు. అమ్మో పిల్లలు చెడిపోతారేమో వద్దులే అంటాడు. కానీ అమ్మ సిఫార్సు ద్వారా వెళ్ళామనుకోండి, అమ్మ చెప్తుందనమాట, బతిమలాడి చెప్తుంది నాన్నకి, పర్వాలేదులే అయ్యా పిల్లలు ఒక్కసారికి అడిగారు ఇవ్వచ్చు కదా అని చెప్పి అడిగితే అప్పుడు నాన్న సరే ఓకే అని చెప్పి మనీ ఇవ్వడము, అది కొనిపెట్టేయడమో చేస్తాడు. అలాగా ఇక్కడ మనం డైరెక్ట్గా నాన్న అంటే దేవుడి దగ్గరికి వెళ్తే కోపం రావచ్చు, కానీ అమ్మ అంటే నీలాదేవి ద్వారా వెళ్తే ఆమె సిఫార్సుతో పని ఈజీ అవుతుంది. దీన్నే పురుషకార తత్వం అంటారు. ఈరోజు మనం ఆ జగన్మాతని ఎలా ప్రసన్నం చేసుకోవాలో చూద్దాం. అలాగే చాలా చాలా ముఖ్యమైన విషయం, తిరుప్పావై జియర్ అని చెప్పి రామానుజాచార్యుల వారికి పేరు ఎందుకు వచ్చింది, ఈ పాసురం ద్వారానే ఆయనకి ఈ పేరు వచ్చింది. అది ఎలా వచ్చిందన్న విశేషాన్ని కూడా మనం ఈరోజు గమనిద్దాం. సో అందరూ ఈరోజు పాసురాన్ని తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Damodaradevotional ఛానల్కు స్వాగతం. 18వ పాసురాన్ని అనుసంధానం చేద్దాం.
உந்து மதகளித்தன் ஓடாத தோல்வலியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தம் கமலம் குழலி கடைத்திரவாய் வந்து எங்கும் கோழியழைத்தனகாள் மாதவிப் பந்தல் மேல் பல்கால் குயிலனங்கள் கூவினகாண் பந்தார் விரலி உன் மைத்துனன் பேர் பாடா செந்தாமரை கையால் சீரார் வளை எழுப்பா வந்து திறவாய் மகிழ்ந்தே லோரெம்பாவாய்.
ఉందు మదగళిత్తన్ మదం స్రవించే ఏనుగులు బోలెడు తన మందల్లో కలవాడు. ఓడాద తోల్వలియన్ ఎంత వాడొచ్చినా ఓడిపోని భుజబలం కలిగినవాడు. అలాంటి నందగోపాలన్ నందగోపాలుణ్ణి మరుమగళే కోడలా అంటూ పిలిచారు.
సీతాదేవి తన గురించి చెప్పేటప్పుడు దశరథుని కోడలిగానే పరిచయం చేసుకుంటుంది. అట్లాగే మన వాళ్ళు నీలాదేవిని నందగోపుని కోడలిగానే పరిచయం చేస్తున్నారు. ఆవిడ లేవలేదు. నప్పిన్నాయ్, ఓ సమగ్రమైన సౌందర్యరాశి అంటూ ఆవిడను మళ్ళీ పిలిచారు. కందం కమరుం కురలి అంటే సహజమైన పరిమళం ఉన్న కేశపాసం కలదానా. మనం చేసిన పాపాలను చూస్తే స్వామికి ఆగ్రహం కలుగుతుంది. ఆయన ఆగ్రహాన్ని అనుగ్రహంగా మార్చేది ఎవరు? అమ్మ. కడై తిరవాయ్, గడియ తెరువుమా. ఇది వరకు మనం చెప్పుకున్నాం కదా, అమ్మ మాత్రమే మనల్ని అనుగ్రహించేటట్లు చేసేదని. కోరి అరైత్తనగాణ్, కోడి కూస్తుంది. అయితే కోడి జాము జాముకి కూస్తుంది, ఇంకా తెల్లవారలేదు అంది లోపల నీలాదేవి. లేదమ్మా. ఎంగుం అన్ని కోళ్ళు కూస్తున్నాయి. వంద్ తిరుగుతూ కూస్తున్నాయి. ఇవి జాము కోడి అరుపు కాదు అని చెప్పింది గోదమ్మ. సాధారణంగా జ్ఞానులను కోడితో పక్షులతో పోలుస్తూ ఉంటారు. మనం విన్నా వినకున్నా జాము జాముకి కోడి కూస్తూనే ఉన్నట్లు వారు మనకు చెప్పేది చెప్తూనే ఉంటారు. అలాంటి ఆచార్యుల సంచారం లోకంలో సాగుతోంది అన్నట్లుగా ఆండాల్ చెప్తుంది. నీలాదేవి అందంగా పాడగలదట. కోకిలలు కూడా ఈవిడ దగ్గరకు వస్తాయట పాటలు నేర్చుకోవడానికి. మాధవి పందల్ మేల్, మాధవీలత ప్రాకిన పందిరి మీద పల్గాల్ అనేకసార్లు, కుయిలనంగళ్ కోకిలల గుంపులు, కూవినగాళ్ కూస్తున్నాయి. బహుశా రాత్రి స్వామి అమ్మ బంతి ఆట ఆడినట్లున్నారు. పందార్ విరలి బంతి చేతిలో కలదానా. ఇక్కడ ఇంకో అర్థం తీసుకోవచ్చు. ఈ భూమి లాంటి వేల లక్షల గోళాలను కలిపితే ఒక అండం అంటారు. అలాంటి అండాలను కలిపితే అదేమవుతుంది? బ్రహ్మాండం. అలాంటి అనేక కోటి బ్రహ్మాండాలకు ఆయన నాయకుడు, ఆమె నాయిక. ఇక్కడ జగత్తు రక్షణ అమ్మ అధీనంలో ఉంటుంది అని అర్థం. ప్రళయకాలంలో కూడా మనం ఆమె చేతిలో ఉంటే రక్షింపబడిన వారమే అవుతాం. ఉన్ మైతునన్ పేర్పాడా, నీ స్వామి వైభవాన్ని ప్రకాశింపచేసేట్టు పాడుదాం. సెందామరై కయ్యాల్, నీ యొక్క దివ్యమైన తామరల వలె ఉన్న సుందరమైన హస్తాలతో. సీరాల్ వలై ఎಳುప్ప, నీ ఆ అందమైన గాజుల సవ్వడి మాకు సోకుతుండగా మగిరింద్, అమ్మా నీ పిల్లలం మేమంతా అనే ప్రేమతో ఆనందంతో వందు తిరవాయ్, నీవు లేచి మాదాకా వచ్చి తలుపు తెరవాలి అంటూ నీలాదేవిని అమ్మ లేపింది. ఇప్పుడు ఇంకా తాత్పర్యాన్ని క్లుప్తంగా ఒకసారి చూసుకుంటే, గోపికలంతా నీలాదేవి ఇంటి వద్దకు వచ్చి చేరిరి. అమ్మ యొక్క అనుగ్రహం లేనిదే స్వామి అనుగ్రహం లభించదని అర్థం చేసుకొని వీరంతా స్వామికి అత్యంత ప్రీతిపాత్రులైన నీలాదేవిని మేల్కొల్పుతున్నారు. మదించిన ఏనుగులతో పోరాడే బలం కలవాడు, అనేకములైన గజ సంపద కలిగిన వాడు, శత్రువులను జయించు భుజబలం కలిగిన వాడు అయిన నందగోపుని కోడలా, పరిమళం వెదజల్లుచున్న కేశ సౌందర్యం కల ఓ నీలాదేవి అనుచు మేల్కొల్పుతున్నారు. ఓ నీలాదేవి, నందవ్రజం అంతా కోళ్ల యొక్క ధ్వనులు వినబడుతూ ఉన్నాయి. నీ ఇంటి బయట మాధవీలత పందిరిపైన కోకిలలు గుంపులు గుంపులుగా కూర్చొని కూయుచున్నవి. చూసారా నీలాపిరాట్టి వైభవం? ఆ తల్లి వద్ద కోకిలలు గానం నేర్చుకుంటున్నాయి, మయూరములు నాట్యం నేర్చుకుంటున్నాయి. ఇలా స్తుతిస్తూ పాడుతూ ఉన్న ఆ తల్లి నీలమ్మ ఇంకనూ మెలకొనలేదు. అప్పుడు గోపికలు ఆ ఇంటి తలుపు రంధ్రం నుంచి లోపలకు ఆతృతతో తొంగి చూస్తారు. నీలాదేవి ఒక చేతితో బంతిని పట్టుకొని పడుకున్నట్లు చూశారు ఈ గోపికలంతా. ఆ తల్లి చేతి వ్రేళ్లు కూడా బంతి వలె గుండ్రంగా ఉన్నట్లుగా కూడా గమనించారు ఈ గోపికలంతా. ఈ దృశ్యం చెప్పడం ద్వారా ప్రళయాకాల స్థితిలో జగన్మాత పితరులు ఈ విశ్వక్రీడను ఎలా లీలగా అనుభవిస్తారో తెలియజేయడం జరిగింది. రాత్రంతా కందుక క్రీడలో స్వామి అమ్మ క్రీడించి అలసిపోయారు. నిద్రించే సమయానికి తల్లి వాత్సల్యంతో ఈ లీలా విభూతిని, అంటే ఈ విశ్వం అనే గోళమును తన చేత ధరించినది. అదే ఈ పాసురంలో కనబడుతున్నది. ఇప్పుడు ఈ నందునికి గజ సంపద ఉందా అండి అసలు? అంటే నందునికి గజ సంపద లేదు. కానీ ఇతనికి వసుదేవునికి కల స్నేహం, ఆ స్నేహం వల్ల వసుదేవుని ఏనుగులు కూడా నందుని వద్దే ఉన్నాయట. ఇక్కడ గోపికలు ఏమంటున్నారు? బంతి అమ్మ చేతిలో ఉంది అని చెప్తున్నారు కదా. అదేంటి అంటే ముందుగా చెప్పుకున్నాం బ్రహ్మాండాలు. నీలాదేవి చేతిలో ఏముంది? బ్రహ్మాండాలు అనే బంతి ఉంది.
ఒక చేతిలోనేమో ఆ బంతిని పట్టుకొని మరి ఒక చేతిలో పరమాత్మని పట్టుకొని ఉన్నారట. కనుక తమను కూడా ఒక చేతితో పట్టుకొని పరమాత్మతో సంబంధం కలిగింపమని నీలాదేవిని వేడుకున్నట్లుగా మనం భావించాలి. ఇక్కడ ఇందాకటి నుంచి ఎదురు చూస్తున్నాం మనం. భగవద్ రామానుజుల వారికి తిరుప్పావై జీయర్గా ఖ్యాతి లభించింది ఈ పాసురం వల్లనే అని చెప్పి. ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే, శ్రీమద్ రామానుజాచార్యుల వారు ప్రతిరోజు తిరుప్పావై పాసురంలను అనుసంధానం చేస్తూ భిక్షాటన చేసేవారట. ఒకరోజు భిక్షాటన చేస్తూ ఈ పాసురం అంటే ఈ ఉందు మదగళిత్త పాసురం అనుసంధానం చేస్తూ వారి గురువుగారి ఇల్లు చేరుకోగా గురువుగారి కూతురు అత్తుళ్ళాయమ్మ, ఆ కూతురు పేరేంటి? అత్తుళ్ళాయమ్మ తలుపు తెరుచుకొని భిక్ష వేయడానికి బయటకు వచ్చారట. ఆ దృశ్యం చూసి ఆ అత్తుళ్ళాయమ్మని స్వయంగా నీలాదేవే వచ్చారు అని భావించారట. నీలాదేవే స్వయంగా వచ్చిందని భావించి రామానుజుల వారు మూర్ఛిల్లిపోయారట. అంటే దీనిని బట్టి రామానుజుల వారు ఎప్పుడూ అర్థంతో సహా పాసురములను ప్రేమతో అనుసంధానం చేస్తూ ఉండేవారని మనకు తెలుస్తుంది. స్వయంగా రామానుజాచార్యుల వారికి ఆ నీలాదేవే కనపడేటప్పటికి, అంటే అక్కడ వచ్చిందేమో అత్తుళ్ళాయమ్మ, కానీ రామానుజాచార్యుల వారికి కనపడిందేమో నీలాదేవి రూపంలో. కాబట్టి ఆ దృశ్యంను చూసి మూర్ఛపోయారని, అందువల్లనే ఆయనకి ఈ పాసురం ద్వారానే తిరుప్పావై జీయర్ అనే పేరు వచ్చింది. ఇంకిప్పుడు విశేషార్థాన్ని చూద్దాం. లోకైకేశ్వరి అయిన అమ్మను ప్రార్థించే క్రమం ఈరోజు. పరిపూర్ణ జ్ఞానశక్తులు గల సర్వైశ్వర్య తత్వం సర్వ మానవాళి సముద్ధరణకై సులభమై దిగివచ్చి మంత్రపూతమై దర్శనమిచ్చు స్థానములే దేవాలయములు. వేదైక ప్రతిపాద్యుడైన అతణ్ణి ఈ సులభ స్థితిలో చూడగానే చులకన భావం కలుగుతుంది మందబుద్ధులకి. అది తప్పని పూర్ణ విశ్వాసం నీకుంటే ఇక్కడ నుంచే ఏమి కోరితే అవన్నీ పొందవచ్చని ఆండాల్ నిరూపించింది కదా. ఆ నిరూపణే ఈ తిరుప్పావై. మంత్రంలో తిరుగాడే దైవాన్ని ఆచార్యులు శిష్యులకు అందిస్తారు. ఆ ఆచార్యులు భక్తుల ద్వారా మనకు తెలుస్తారు. ఆ భక్తుల మాట వినదగినదే అనిపించాలి. దానికి మనస్సు నిర్మలం కావాలి. లోపల సాత్విక గుణం పెరగాలి. ఆ సాత్విక గుణాన్ని బాగా పెంచే కాలమే ఈ ధనుర్మాసం. మంచి కాలంలో మంచి బీజాలు మంచి క్షేత్రంలో నాటితే పంటలు పండుతాయి. ఈ మాసపు దినాలు మన మనస్సు అనే బంగారు భూమిలో నాటుకోవడానికి ఆండాల్ తల్లి తిరుప్పావై అనే 30 పాసురాలు వేద బీజాలుగా అందించింది.
ఆనందమనే పంట పుష్కలంగా ఇవి పండిస్తాయి. ఆ ఆనందమే ఏంటి? శ్రీకృష్ణుడు. మానవులంతా పరస్పర ప్రేమానురాగాలతో సుఖజీవనం సాగిస్తారు ఈ వ్రతం వల్ల. ఈ వ్రతానికి కేంద్రం ఆలయం కనుక లోపలుండే దేవుణ్ణి ఎలా వెళ్ళి సేవించాలో, ఏమని ప్రార్థించాలో అందమైన కథతో నింపి అందించింది మన ఆండాల్. భక్తుల ద్వారా ఆచార్యుణ్ణి చేరి మంత్రమేమిటో గుర్తించాలని నిన్న నందగోపుణ్ణి, యశోదని, కృష్ణుణ్ణి, బలరాముణ్ణి వరుస క్రమంలో లేపారు. నందుడాచార్యుడైతే యశోద నారాయణ అష్టాక్షరి, కృష్ణుడు మంత్రార్థమైన సర్వేశ్వర తత్వం, బలరాముడేమో భగవానుణ్ణి సేవించు నిత్యసూరులు భాగవతులు. అదే క్రమంలో మంత్రం లభించింది. మంత్రం తెలిస్తే చాలదు, భగవానుణ్ణి ఆశ్రయించడానికి కూడా మళ్ళీ పద్ధతి ఉంది. అదేమిటో భాగవతులు వివరిస్తారు. కృష్ణుడిక్కడ లేడ్రా, నీలాదేవి భవనంలో ఉంటాడు, అక్కడ దొరుకుతాడని బలరాముడు రహస్యంగా చెప్పేశాడట నిన్న. ఈరోజు నీలాదేవిని మాత్రం లేపుతున్నారు. క్రమం తెలిసి నిర్మించిన ఆలయాల్లో ఈ పద్ధతి ఉంటుంది. కోవెలకి పోగానే తిన్నగా గర్భాలయానికి పోరు. ముందు భక్తుల మందిరాలుంటాయి, వాటిని నమస్కరించాలి. ఆపై ధ్వజస్తంభం వద్ద శిరస్సు వంచి లోపల చేరాలి. ఆచార్యుల ఆలయం ఉంటుంది, మ్రొక్కాలి, ప్రదక్షిణ చేయాలి. అప్పుడు ఆ అమ్మవారి కోవెల విడిగా ఉంటుంది, అక్కడ చేరాలి. ఆమెను విడిగా ప్రార్థించి ఆ తర్వాత గర్భాలయంలోని స్వామి దరి చేరాలి. ఇది సాంప్రదాయ రహస్యం. భక్తుల ద్వారా వేద విశ్వాసం కలిగి గురువు ద్వారా మంత్రంలోని భగవానుని దర్శనానికి ముందు అమ్మను ప్రార్థించాలి. అమ్మయే పాపాలెన్నో ఉన్నా మనని చేరదీసి బుద్ధి చెప్పి స్వామికి దయ పుట్టించి ఆ తండ్రి చేత రక్షింపజేస్తుంది. కావలసినవన్నీ మనకిప్పిస్తుంది. అమ్మ పేరు శ్రీ అంటే మన మొర వింటుంది, వానికి వినిపిస్తుంది, మనం చేత ఆశ్రయింపబడుతుంది, తండ్రిని మన కోసం ఆశ్రయిస్తుంది, ప్రేమతో బుద్ధి చెప్తుంది, ఇద్దరినీ కలుపుతుంది. అందుకే అమ్మ ద్వారా వెళ్ళాలే కానీ ఎదురుగా ఆయన ఉన్న తిన్నగా పోరాదన్నదే ఒక రహస్యం. అమ్మకి లక్ష్మి అనే పేరుతో పాటు పురుషకారమని మరో పేరు. పురుషుణ్ణిగా చేయును. పురుషుడు అంటే పూర్ణుడని అర్థం. పిల్లలపై కోపించి వదిలేసే తండ్రి అపూర్ణుడు. మనమంతా దేవుని పిల్లలం. ఆయన కోపంతో వదిలేశాడు. కోపం పోయి కరుణ రావాలి. అది మనసులో నుంచే కదిలి రావాలి. ఆ కారుణ్యమే మన అమ్మ. ఇది ఉంటే కోపం పోతుంది. కనుక అమ్మ చోటు స్వామి హృదయమే.
కరుణకు వేరే రూపం ఉంది కూడా, అయితే అతన్ని వీడి ఉండదు, ఇద్దరూ కలిసి ఉంటారు. అదే శ్రీ ప్లస్ నారాయణ, శ్రీమన్నారాయణ తత్వం. ప్రార్థించేటప్పుడు మాత్రం ముందు శ్రీనే ప్రార్థించి దయ పైకి వచ్చాక అప్పుడు వాని పాదం పట్టాలి. ఆయన పూర్ణుడైనాడు. అమ్మ అలా వానిని చేసింది. అంచేత పురుషకారం అంటారు అమ్మను. పురుషకారమైన అమ్మనెలా అడగాలో చెప్తోంది ఆండాళ్ ఈరోజు. దారి తప్పే మనిషికి భాగవతుల సన్మార్గం చూపినట్లే అమ్మను లేపండి, మీ పనులన్నీ అవుతాయని బలరాముడు చెప్పాడట నిన్న. లంకలో ఎంత వెతికినా సీత కనపడకపోతే హనుమ దేవ్యైచ తస్మై జనకాత్మజాయై అంటే జనకునికి నిన్ను నీవే చూపుకున్నట్లు నన్ను అనుగ్రహించవమ్మా అన్నాడు. అశోకవనంలో కనపడింది. అమ్మని అమ్మే చూపుకుంటుంది. ఆమెని చూచినందుకు హనుమకు ఆలింగన భాగ్యం కలిగించాడు రాముడు. భగవంతుడు ఆచార్యునికి కుమారుని వలె లొంగి ఉంటే లక్ష్మి కోడలి వలె నమ్రతతో మెలుగుతుంది. ఆచార్య సంబంధంతో తమని చెప్పుకోవడమే దేవునికి అమ్మకి కూడా ఇష్టం. కృష్ణావతారంలో అందరికంటే నీలాదేవికే అధికారం. అంతేకాకుండా కృష్ణునిపై స్వాతంత్ర్యం కూడా ఉన్నాయి. నప్పిన్నై అంటే సుందర కుమారి అంటారు. ఆమెను మేల్కొల్పుతున్నది ఈరోజు ఆండాల్ తల్లి.
సో కాబట్టి మనం ఎన్ని పూజలు చేసినా, ఎంత భక్తి ఉన్నా లక్ష్మీ కటాక్షం ఆవిడ సిఫార్సు లేకపోతే నారాయణుడు కరుణించడు. రాముడి దగ్గరికి వెళ్ళాలంటే సీతమ్మే దిక్కు, కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలంటే నీలాదేవే దిక్కు. రేపు 19వ పాసురంలో వీళ్ళిద్దరూ అంటే కృష్ణుడు నీలాదేవి కలిసి ఉన్నప్పుడు గోపికలు ఎలా దీపం పెట్టి అర్చించారో చూద్దాం. ఈ దృశ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. సో రేపు 19వ పాసురాన్ని కూడా తప్పకుండా వినండి, అద్భుతమైన వివరణ ఉంటుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాల్ తిరువడిగళే శరణం.